అందరికీ నమస్కారం. నేను శిరీష, sirivennela homeworldకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు శుక్రవారం కదా, ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చేసాను. శుక్రవారం అంటేనే కొంచెం స్పెషల్గా పూజ అది చేసుకుంటారు. అందులో నేను ఈరోజు ఇంకొంచెం స్పెషల్గా పూజ చేసుకున్నాను. ఇంకా రాబోయే శ్రావణ మాసం కాబట్టి శుక్రవారం ఎప్పుడైనా మీరు కూడా చేసుకునే వీలుగా ఉంటుందని చెప్పని ఈరోజు వీడియో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దాంతోపాటు మొన్న నేను షాపింగ్ చేశాను కదా, నేనేం శ్రావణ మాసానికి తీసుకున్నాను అని మీరు నన్ను అడిగారు కదా కొంతమంది, అక్క మీరేం శారీస్ తీసుకున్నారు అని చెప్పని. సో ఆ శారీస్, దాంతోపాటు ఒక jewelry, అవన్నీ ఈరోజు వీడియోలో మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చుతుందని. ఎందుకంటే మన ఆడవాళ్ళకి ఒక చిన్న చిన్న ఆనందాలు ఇవన్నీ. నేను పండగకి ఏదైనా చీర కొనుక్కున్నా, ఏదైనా ఒక చిన్నది కొనుక్కుంటే అది మనకు సంతోషాన్ని ఇస్తుంది. అమ్మవారి దగ్గర పెట్టుకుని మనం పూజ చేసుకుని కట్టుకుంటాం కాబట్టి ఇవన్నీ అందరూ కొనుక్కునేదే, నేనేం ప్రత్యేకించి కొనుక్కునేది ఏం కాదు. సో నా శారీస్, jewelry ఒకటి కొత్తదన్నాను కదా, అవి ఈరోజు అన్ని వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. పూజ అన్నీ చూద్దరు కానీ మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు ఇంకొక విషయం, నేను కట్టుకున్న చీర మీకు గుర్తుంటే కనుక శ్రావణికి అప్పుడు యాన్యువల్ డేకి ఒక లెహంగా కుట్టించాను కదా, ఇందులో ఒక ఆనియన్ కలర్ తీసి సేమ్ అందులో ఒక రెడ్ నేను తీసుకున్నాను కదా. ఇప్పటికి మోక్షం కలిగింది కట్టుకోవడానికి. ఈరోజు నాది డేట్ల ప్రకారం పుట్టినరోజు, అందుకని ఈరోజు ఈ చీర కట్టుకున్నాను అనమాట. ఇది మిర్రర్ వర్క్ బ్లౌజ్ మీషోలో కాంట్రాస్ట్ అయితే బాగుంటుందని చెప్పని తెప్పించుకున్నాను. బట్ బాగానే ఉంది. ఓకే, బ్లౌజ్ అంటే వైట్ అండ్ రెడ్ కాంబో అయితే బాగుంటుందని చెప్పని. శారీ అయితే మంచి టమాటా రెడ్ అంటాం కదా, అలా ఉంది శారీ అంతాను. బాగుంది అనిపించింది. అంటే సింపుల్ శారీ, ఎక్కువ ఏమి ఉండదు. అందుకని బ్లౌజ్ ఇంకొంచెం ఏదన్నా హెవీగా చేసుకుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఇంకోటి ఏదైనా ఆలోచిస్తాను. ఈ బ్లౌజ్ అయితే బాగానే ఉంది, బట్ ఇంకా నాకేదో ఇంకా కావాలి, ఇంకా మంచిగా ఏదో కుట్టించుకోవాలి అనిపిస్తుంది. ఇలా సింపుల్గా అయితే ఈరోజు పుట్టినరోజుకి ఇలా రెడీ అయ్యాను. మీ అందరూ కూడా అంటే మీ ప్రేమను ఎప్పుడు ఇలాగే నాకు నా వీడియోస్ ద్వారా చూపిస్తూ ఉంటారు అనుకుంటూ ఉన్నాను. మీరు ఇలాగే నన్ను ఆదరిస్తూ ఉండాలని, ఎప్పుడు ఇలాగే నన్ను మంచిగా ఎంకరేజ్ చేస్తూ ఉండాలి మీ ఇంట్లో ఒక అమ్మాయిలాగా అనుకుంటూ వీడియోలోకి వెళ్ళి ఈరోజు అన్నీ మీకు వీడియోలో ప్రతి ఒక్కటి షేర్ చేస్తాను. మీకు నచ్చుతుంది, ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు కంటిన్యూషన్. మొదటిసారి మంచి ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో ఏమైనా లింక్స్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ చేయనుకున్న వాళ్ళు తప్పకుండా చేయొచ్చు. లేట్ చేయకుండా వీడియో అంతా చూసేద్దాం.
హలో ఎవ్రీవన్, సారీ, ఎందుకంటే నేను వాయిస్ ఇచ్చానేమో అని అనుకున్నాను. ఏదో హడావిడిగా పోస్ట్ చేయాలి, పైగా ఏంటో చాలా టైం పట్టింది పూజ, కొంచెం వీక్గా అనిపించి నేను వాయిస్ ఇచ్చానేమో అనుకుని పోస్ట్ చేసేసాను. యాక్చువల్గా ఈరోజు చాలా బాగా పూజ చేసుకున్నాను. దీని గురించి చెప్పాలి అనుకున్నాను తప్ప హడావిడిగా పెట్టేయాలి అని ఏదో ఆలోచనలో పెట్టేశాను. సో నక్షత్ర హారతి గురించి, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కూడా ఎవరైనా పెట్టుకునే వీలుంటే కనుక చేసుకుంటారు చిన్నగా అని చెప్పని వీడియో షేర్ మళ్ళీ ఇంకొకసారి అప్లోడ్ చేస్తున్నాను అంతే. మామూలుగా చక్కగా పూలన్నీ కోసుకొని కనకాంబరాలన్నీ మాల కట్టుకుని మంచిగా పెట్టుకుని పూలన్నీ, ఇవి యాక్చువల్గా మా పక్క వాళ్ళు అనమాట, వాళ్ళు లేరు. శిరీష్ గారు కోసుకుని పువ్వులు అంటే మా చెట్టుకి ఎందుకునో చాలా సరిగ్గా పువ్వులు రాలేదు, అందుకని మందారాలన్నీ వాళ్ళ ఇంట్లో, తమలపాకులు కూడా వాళ్ళ ఇంట్లోవే. ఇవి 27 తమలపాకులతో ఇచ్చే హారతి నక్షత్ర హారతి. మామూలుగా 27 సంఖ్య అంటే 9, 2 + 7 9 కాబట్టి 9 సంఖ్య అంటే అమ్మవారికి చాలా ఇష్టం. మనం మణిద్వీపవర్ణం చేసేటప్పుడు కూడా 9 సార్లు చదువుతూ ఉంటాం కదా, ఎందుకంటే 9 మంచి సంఖ్య, అమ్మవారికి ఇష్టమైనది, నవదుర్గలు అంటాం కదా మనం. అందుకని 27 తమలపాకులతో మనం అమ్మవారికి హారతి ఇస్తాం అనమాట. అంటే 9 పువ్వులు, ఏ రంగు ఏమైనా పర్వాలేదు, మనం ముందుగా ఏర్పాటు చేసుకున్నది 27 పువ్వులు, 27 తమలపాకులు, 9 పువ్వులు. అవి గులాబీల, మందారాల, ఇంకేమైనా పువ్వులైనా పర్వాలేదు, ఏవైనా ఒక 9 పువ్వులు తీసుకుని శుక్రవారం శుక్రవారం చేసుకోవచ్చు. ఎప్పుడైనా స్పెషల్ పౌర్ణమి రోజునైనా మనం ఇలా నక్షత్రహారతి ఇచ్చుకోవచ్చు. చాలామంది ఏంటంటే నక్షత్రహారతి అంటే తమలపాకుల్లోనే 27 ప్రమిదలు పెట్టి వేస్తారు. నేనేంటంటే జ్యోతులు 27 ఉన్నా ఉండకపోయినా ఏకజ్యోతి కింద అంటే 27 ఒత్తులు కలిపి ఒకటే హారతి ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పని నేను ఒకటే హారతి కింద రెడీ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే అన్ని దీపాలు వెలిగించి అంతసేపు ఇవ్వడం అంటే కొంచెం ఒక్కొక్కసారి సాధ్యం కావచ్చు, పట్టచ్చు, లేదు ఇలా చెప్పని అన్నీ కలిపి ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామికి శనివారం శనివారం చేసుకున్నప్పుడు 7 ఒత్తులు కలిపి ఎలా వేస్తాము, అలాగే ఇంతకుముందు నేను తమలపాకులతో కూడా హారతి చూపించాను. అందులో 27 మామూలుగా తమలపాకులు వేసుకున్నా సరే 9 ఒత్తులు మాత్రం కలిపి వేశాను. ఇక్కడ ఏంటంటే 27 తమలపాకులు, 27 ఒత్తులు, పువ్వులు మాత్రం 9. 27 ఉన్నా పెట్టుకోవచ్చు, ఎందుకంటే అవన్నీ కలిపితే 9 అవుతుంది కాబట్టి నేను 9 పూలు అని చెప్పాను. ఎందుకంటే 27 కుదరకపోవచ్చు, చామంతి పూలు 9 ఉంటే ప్లేట్లో పడతాయి కాబట్టి చుట్టూరా చక్కగా అలాగైనా మనం పెట్టుకోవచ్చు. ఈరోజు తమలపాకులతో చక్కగా అమ్మవారికి ఏదో వెనకాల ఆసనం పెట్టినట్టుగాను, మళ్ళీ కనకాంబరాల దండ మాల కింద వేసినట్టుగాను, దీపారాధన అది చూస్తే మాత్రం చాలా కన్నుల పండుగగా అనిపించింది నాకంటే. ఇదే శ్రావణ శుక్రవారం ఏమో అన్నట్టుగా అనిపించింది. యాక్చువల్గా ఇంకా నేను పూజ గది ఇంకా క్లీన్ చేయలేదు, క్లీనింగ్ అది చెయ్యాలి, ఇంకా నెక్స్ట్ వీక్ పండగ ముందు చేద్దాము అని అనుకుంటున్నాను అనమాట. అంటే మామూలుగా చేస్తాం కదా, ఇంకా చేసుకోలేదు, అది చెయ్యాలి. అలాగే ప్రతి శుక్రవారం డబ్బులు పంచుకుంటాను, అది అందరూ మీ అందరికీ తెలిసిందే కదా. ఈ సంవత్సరం కొత్తగా ఆలోచించే ఏదైనా అనుకుంటున్నాను, ఏం తీసుకుంటానో తెలియదు, బట్ మీకు ఒకటి మాత్రం తప్పకుండా షేర్ చేస్తాను. మీ అందరూ కూడా ఈ పాటికి షాపింగ్ అది చేసుకుంటూ ఉండుంటారని అనుకుంటున్నాను నేను. శారీస్ కానీ పూజకి సంబంధించిన కానీ ఏమైనా తీసుకోవాల్సినవన్నీ కూడా తీసుకుంటూ ఉంటారని చెప్పని, ఏదైనా మనం నక్షత్ర హారతి ఇవ్వడానికి మనం మామూలుగా పూజ అంతా అయిపోయిన తర్వాత మనం ఏదైతే శుక్రవారం పూజ అది చేసుకుంటామో అవన్నీ చేసేసిన తర్వాత చక్కగా మంచిగా తమలపాకులు శుభ్రంగా చేసేసుకుని ఇలా ఏదైనా ఒక ఇత్తడి ప్లేట్ తీసుకుని దాన్ని చక్కగా గంధం బొట్టు కుంకుమ బొట్లతో మంచిగా అలంకరణ చేసి 27 తమలపాకులు లెక్క పెట్టుకుంటూ ఇలా మనకి ప్లేట్ చుట్టూరా మనం కాడలు చిన్న చిన్నగా ఉంచుకున్నా పర్వాలేదు, తీసేసినా పర్వాలేదు, మీకు ఇబ్బంది కలగకుండా మనం ఇలా 27 తమలపాకుని నేను మంచిగా ఒక ప్లేట్ చుట్టూరా అందంగా అలంకరణ చేసుకుని మధ్యలో ఏదైనా మరి 27 ఒత్తులతో పాటు జ్యోతి వెలగాలి కదా ఆవు నెయ్యితో పాటు అని చెప్పని ఒక చిన్న ప్లేట్ పెట్టుకుని దానికి కూడా గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టి అందులో మళ్ళీ ఒక ప్రమిది కానీ లేకపోతే ఏదైనా ఒత్తు కానీ మీ ఇష్టం ఏదైనా సరే పెట్టుకుని, ఇత్తడి శ్రేయస్కరం కాబట్టి అలా పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ ఆవు నేతిలో 27 ఒత్తులు నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఆవు నేతితో వెలిగించుకుంటే మంచిది, ఐశ్వర్యప్రదం అనమాట, లక్ష్మీదేవికి ఇష్టమైంది. ఇందులో ఇంకొంచెం మనకి సువాసనగా ఉండడానికి పచ్చకర్పూరము, జవ్వాది పౌడరు నా దగ్గర ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను. వేసుకుంటే మంచిది మనం, ఎందుకంటే సుగంధభరితమైనవన్నీ అమ్మవారికి ఇష్టమే. పువ్వులు కానీ, అది చందనం కానీ, అత్తరు కానీ, లేకపోతే ఇలా జవ్వాది పౌడర్ కానీ, పచ్చకర్పూరం కానీ ఇవన్నీ అమ్మవారికి ఇష్టమైనవేను. అందుకని నేను కొంచెం పచ్చకర్పూరము, జవ్వాది పౌడర్ కూడా వేశాను. అమ్మవారికి ఇష్టంగా చక్కగా హారతి ఇచ్చేప్పుడు బాగుంటుందని చెప్పని. ఏ రంగైనా 9 పువ్వులు, అది మీరు గులాబీలో చామంతిలో ఏదైనా సరే తీసుకోవచ్చు. నేను వాటిని 9 పువ్వులు తీసుకుని వీడియోలో చూపించేట్టుగా దీపారాధన చక్కగా అలంకరణ చేసుకున్నాను. ఒకటే కాకుండా యాక్చువల్గా ఇంకా 2 రకాల చామంతులు కూడా ఉన్నాయి. అంటే అవి కూడా 27 పెడదాము అని అనుకున్నాను, కానీ మళ్ళీ పడిపోతాయేమో అని చెప్పని తెల్ల చామంతులు కూడా ఉన్నాయి. కుదిరితే అన్నీ 27 తమలపాకులు, 27 ఒత్తులు, 27 పువ్వులు పెడదామని అనుకున్నాను. కానీ ఇంకా అక్కడ ప్లేట్ సరిపోక పెట్టలేదు. పెద్ద ప్లేట్ ఉంటే కనుక మీరు చక్కగా పెట్టుకోవచ్చు. మీ శక్తి కొలది ఏదన్నా నైవేద్యం ఉంటే కనుక మీరు హ్యాపీగా దాన్ని కూడా పెట్టుకోవచ్చు. తర్వాత మన పూజ అంతా అయిపోయిన తర్వాత జ్యోతిని వెలిగించిన తర్వాత మన నుంచుని అమ్మవారికి అలా హారతిని చూపిస్తూ ఉండడమే. అంటే అమ్మవారికి మనం భక్తిగా ఇస్తున్న హారతి అంటే శ్రద్ధగా మనం మన మనసునంతా అమ్మవారి దగ్గర పెట్టి అమ్మవారికి ఇచ్చే హారతి అనమాట ఇది. తమలపాకుల్లో కూడా లక్ష్మీదేవి ఉంటుందట, అందుకనే తమలపాకులు మనం పూజకు ఉపయోగిస్తాం కాబట్టి ఆ రకంగా మనం తమలపాకులు, పువ్వులు, ఆవు నెయ్యి ఇవన్నీ లక్ష్మీప్రదమైనవి కాబట్టి ఇవన్నీ కలిపిన హారతి అమ్మవారికి ఇష్టమైందని చెప్పని మనం శుక్రవారం శుక్రవారం ఇచ్చుకుంటే మంచిది. మనం అలా హారతి ఇస్తున్నప్పుడు మనం ఎంతసేపు ఉంటే అంతసేపు దేవుడికి వచ్చిన స్తోత్రాలు ఏమైనా చదువుకోవచ్చు, లేకపోతే శ్రీమాత్రే నమః అని అనుకోవచ్చు, లేదు అంటే ఏదైనా పాట పాడుకోవచ్చు, ఏదైనా క్యాసెట్ పెట్టుకోవచ్చు, మనకి ఏం రాకపోతే ఏదైనా పెట్టుకోవచ్చు. ఇచ్చి లేకపోతే మంచిగా ఏదైనా స్తోత్రాలు చదువుకుని చక్కగా అమ్మవారికి అలా హారతి చూపించినట్టుగా ఇచ్చి మనం కూడా కళ్ళకద్దుకుంటే మంచిదని చెప్పని నేను చేసుకున్నాను. అదే మీకు షేర్ చేద్దామని చెప్పని ఇవాళ వీడియో అనుకున్నాను, కానీ ఆ విషయం మర్చిపోయిన వాయిస్ ఇచ్చానేమో అని అనుకున్నాను, హడావిడిగా పోస్ట్ చేసేసాను. సో ఇది అయితే పూజ అయితే ఇలా జరిగింది. నాకే ఈరోజు చాలా సంతోషంగా అనిపించింది, నా పుట్టినరోజు నాడు పూజ మంచిగా చేసుకున్నాను అని చెప్పని. ఆ తర్వాత ప్రసాదంగా తీసుకుని కనకాంబరాలు పెట్టుకుందాం సాయంత్రం మళ్ళీ అని అనుకున్నాను అనమాట. నేను కొబ్బరికాయ మాత్రమే నైవేద్యంగా పెట్టాను. అంటే ప్రసాదం చేసే అంత అప్పటికి ఆ టైంకి అంత ఓపిక అది లేదు నాకు. శ్రావణ మాసంలో మళ్ళీ ఎలాగైనా చేస్తాను కదా అని అనుకున్నమాట. పూజ అయితే చాలా బాగా జరిగింది.
మీ అందరూ కూడా నచ్చుతుంది, మీరు కూడా చేసుకోగలుగుతారు. ఇందులో మనం ఖర్చు పెట్టాల్సింది ఏమీ లేదు, అన్నీ సింపుల్గా దొరికేదేను. అమ్మవారికి ఇష్టమైన హారతి. సో ఇప్పుడు కంటిన్యూషన్, నేను ఏమేమి షాపింగ్ చేశాను అన్నీ అనేది ఒకసారి చూసేద్దాం.
ఫస్ట్ శారీస్ చూపించేస్తాను. ఈసారి శ్రావణ మాసానికి నేను తీసుకున్న చీర ఇదే. అంటే ఇవి ఈ మధ్యన బాగా ట్రెండింగ్ అవుతున్నాయి. పైతానీ శారీ, సెమీ పైతానీ శారీస్, ఒకలాంటి శారీస్ కొంచెం పట్టు లుక్ వస్తాయి. 2 sides same. నాకు ఈ కలర్ కాంబినేషన్ నచ్చి తీసుకున్నాను. సెమీ పట్టే, ప్యూర్ ఏం కాదు, సెమీ పట్టు. ఇది నాకు 3200 ఆ రేంజ్కి వచ్చినట్టుంది. కొంచెం ఏదో డిస్కౌంట్ కూడా చూసి ఏదో వేసినట్టున్నారు అన్ని శారీస్ మీదను. బట్ కలర్ కాంబినేషను ఇవి కొంచెం డిఫరెంట్గా ఉందనిపించి, ఎప్పుడు బ్రైట్ కలర్సే ఉంటాయి కదా, ఈసారి కొంచెం లైట్ షేడ్స్కి వెళ్దాము అని అనిపించి ఈ కలర్కి కొంచెం రాణి పింక్లా ఉంది, అంటే మెజంతా అనుకోవచ్చు మనం. విత్ పైతాని పళ్ళు మొత్తం, కాంట్రాస్ట్ బ్లౌజు, ఇలా పైథానీ బార్డర్ వచ్చింది మొత్తం అంతాను, రిచ్ పళ్ళు వచ్చింది బాగాను. శారీ అంతా మాత్రం ఇలా సింపుల్గా అక్కడక్కడ మొత్తం బూటీస్ వచ్చాయి. ఇది ఫస్ట్ శారీ. అంటే ఇది కట్టుకుంటారనే తెలియదు కానీ బట్ శ్రావణ మాసానికంటూ అమ్మవారి దగ్గర పెట్టుకుందాము అన్నట్టుగా ఈ చీర తీసుకున్నాను నేను. ఇది ఫస్ట్ శారీ, మీకు చూపించాలనుకున్నాను కదా అందుకని. బాగుందా కలర్ కాంబినేషన్? ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, బట్ వచ్చిన వెంటనే ఇవి మాత్రం అయిపోయేట. మళ్ళీ మరి ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ తెచ్చుకున్నారు. వచ్చిన వెంటనే నా ముందే చూసారు కదా మీరు ఆ రోజు వీడియోలో, వెంటనే వెళ్ళిపోతున్నాయి. కానీ అక్కడ ఏంటంటే అన్నీ కొత్త మోడల్స్, అంటే చాలా యూనిక్గా అనిపించాయి. నేను చాలా షాప్స్, నాకు ఇన్నేళ్ల సర్వీస్లో నేను చాలా షాప్స్ తిరిగాను, బట్ ఈ షాప్ నాకు ఎందుకో జెన్యూన్గా నచ్చింది నిజంగానే. ఇదేంటంటే అమ్మకి తీసుకున్నాను కాటన్ శారీ, మల్ కాటన్ అని చెప్పాను కదా. చాలా ఎంత సాఫ్ట్గా ఉందంటే మెటీరియల్ కానీ సింపుల్గా ఉంది, హెవీ డిజైన్ కాదు. Navy blue and white combination నాకైతే బాగా నచ్చింది. ఇది పళ్ళు వచ్చి ఇలా లైన్స్ లైన్స్ కింద వచ్చింది. సో ఇది శారీ అంతా ఓవరాల్ లుక్. ఇది 800 or 900 change ఉన్నట్టుంది ఇది కూడాను. నెక్స్ట్ ఇంకొక శారీ తీసుకున్నాను, అది టైలర్కి ఇచ్చాను. అది ఇంకా శ్రావణ మాసాలు ఎప్పుడైనా కట్టేసుకుందాం, సింపుల్ చిన్న చీర అది. అది ఇంకా రావాలి, వచ్చిన తర్వాత మీకు షేర్ చేస్తాను. దాంతోపాటు ఒక jewelry అని చెప్పాను కదా, ఆ మధ్యన మీకు షేర్ చేశాను నేను. పగడాలు ముత్యాలు ఆ అమ్మ ఇచ్చారు, బాల్స్ ఉన్నాయి. దీంతో పాటు ఒక చైన్ చుట్టించుకుంటానని చెప్పాను కదా, సో అది రెడీ చేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. 2 లైన్స్ ఇలా రెడ్ అండ్ వైట్ కాంబినేషను. ఈ శారీకి అయితే బాగా సూట్ అవుతుంది అనిపించింది. ఇలా అంటే ఇది ఉంటే తెలియట్లేదు కానీ ఇది ఆ చైను 2 లైన్స్ సింపుల్గా ఉంటుంది.
అంటే మనకి ఒక సింపుల్ జ్యువెలరీ వేసుకుంటే ఎలాంటి లుక్ వస్తుంది అలా అనిపిస్తుంది ఇది.
ఇందులో గోల్డ్ బాల్స్ కింద పైన కలిపి ఒక గ్రామ్కి నాకు 20 గోల్డ్ బాల్స్ వచ్చాయి. వాటి మధ్యలో జస్ట్ కింద మాత్రమే యాడ్ చేయించాను. ఈ ముత్యాలు పగడాలు కొన్ని సంవత్సరాలు అంటే చాలా సంవత్సరాల కిందట మా అమ్మగారికి మా నాన్నగారు కొన్ని, మా పెద్దమ్మ కొన్ని ఇచ్చారట. ఆ రెండు కలిపి ఇప్పుడు నా దగ్గరికి వచ్చి ఇలా చిన్న హారం ఇన్నేళ్ళకి ఇలా తయారైంది.
అంటే ఇది ఆల్రెడీ ఇంతకుముందు వేసుకున్నదే, బట్ గుప్పించాను కాబట్టి మీకు కూడా షేర్ చేద్దామని అనిపించింది అంతే. దీనికి ఒక లింక్ పెట్టించుకుని ఇలా నా దగ్గర ఉన్న పగడాలు ముత్యాలతో కలిపి ఈ 2 లైన్స్తో ఇలా వచ్చిందనమాట. సో ఇలాంటి ఏదైనా కొంచెం కాంట్రాస్ట్ ఉండే వాటికి పగడాలు ముత్యాలు అనేది ఆబ్వియస్లీ ఏ శారీ మీదకైనా సెట్ అవుతాయి. ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి వేసుకోవడానికి అయితే బాగుంటుంది అనిపించి ఇలా చేసుకున్నాను అనమాట. ఎలా ఉన్నాయి నా శారీస్, జ్యువెలరీ ఎలా ఉందని నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. శుక్రవారం వీడియో మీకు అంతా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక నాకు తప్పకుండా చెప్పండి. అందరికీ అంటే లాస్ట్లో చెప్తున్నాను, ఆల్రెడీ మీరు విషెస్ అందరూ చెప్తూ ఉంటారు కాబట్టి నా పుట్టినరోజు విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి thank you so much. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.